మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన కామెంట్లు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఆయన కామెంట్లను తెలంగాణ మహిళా కమిషన్ సుమోటోగా తీసుకుని విచారణకు ఆదేశించింది. కేటీఆర్ కామెంట్లు తెలంగాణ మహిళలను అగౌరవపరిచేలా, కించపరిచేలా ఉన్నాయని తెలంగాణ మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరేళ్ల శారద ట్వీట్ చేశారు. మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ సైతం ఆయన కామెంట్లపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో కేటీఆర్ తాను చేసిన కామెంట్లపై వివరణ ఇచ్చారు. కావాలని తాను మహిళలను ఉద్దేశించి మాట్లాడలేదని చెప్పారు. అక్కా చెల్లెమ్మలను కించపరిచే ఉద్దేశం తనకు ఎప్పుడూ లేదని ట్వీట్ చేశారు. అవి యథాలాపంగా చేసిన కామెంట్లని, వాటి వల్ల వారు మనస్తాపం చెందితే తాను విచారం వ్యక్తం చేస్తున్నానని అన్నారు. నిన్న పార్టీ సమావేశంలో యథాలాపంగా చేసిన వ్యాఖ్యల వల్ల మా మహిళా సోదరిమణులకు మనస్తాపం కలిగితే నేను విచారం వ్యక్తం చేస్తున్నాను. నా అక్కా చెల్లెమ్మలను కించపరిచే ఉద్దేశం ఎప్పుడూ లేదని కేటీఆర్ ట్వీట్ చేశారు.
ఇక ఆ బస్సు అందం చెప్పరాదు. నేను మా సీతక్క చెప్తాంది, అవు బస్సులు అల్లం వెల్లిపాయ ఏరితే తప్ప తప్పని మేము ఎక్కడన్నాం అక్క, మేము అనలే. కాబట్టి దానికోసమే బస్సు పెట్టిరని మాకు తెలియక మేము మామూలుగా నడిపినాం ఇన్ని రోజులు, మాకేదో తెలియకపాయ పాపం. మీరు అప్పుడే చెప్తే బాగుండు. బస్సుల కుట్లు అల్లికెళ్ళితే తప్ప, మేము తప్పని మేమెందుకంటాం అక్క, ఎక్కువ పెట్టు బస్సులు తన్నుకుంటారు మంచిగా లేదు పెట్టు, మనిషికో బస్సు పెట్టు, మేమెందుకు అద్దంటాం. మనిషికో బస్సు పెట్టు, మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా వాళ్ళ కుట్లు అల్లికలు, అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ ఏం చెప్తారో చేయరు, మేమెందుకు అద్దంటాం. ఏమంటారు చేయండి.
క్రమశిక్షణగా బస్సులలో ప్రయాణం చేయండి, ఇతరులకు ఇబ్బంది కలగకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే తప్పేంది అని నేను అడిగినందుకు ఇవాళ తెలంగాణ మహిళలను బ్రేక్ డాన్స్ చేసుకోనియండి అంటే ఆ పదము అనేది నీ నోటికెట్లొచ్చింది కేటీఆర్ అని నేను అడుగుతా ఉన్నాను. పైనుంచి ఈ రోజు నీ నోటి నుంచి డైరెక్ట్ గా మహిళలు కుటుంబాల కుటుంబాలు వచ్చి బ్రేక్ డాన్సులు చేసుకోమన్నావు. ఇదేనా నీ సంస్కారం? ఇదేనా మీ తండ్రి నీకు నేర్పిన మహిళల పట్ల గౌరవం? మీ ఇంట్లో కూడా ఆడపడుచుంది కదా, మీ ఆడపడుచులు అందరూ బ్రేక్ డాన్సులే చేస్తారా బస్సులు ఎక్కినప్పుడు? ఇట్లాంటి మాటలు తగవు. వెంటనే బేషరతుగా కేటీఆర్ నువ్వు తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని హెచ్చరిక చేస్తా.
తెలంగాణ ప్రభుత్వం మత్తు పదార్థాల అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతున్న సంగతి తెలిసిందే. రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ స్టేట్గా మార్చేందుకు ప్రత్యేకంగా పోలీసులు ఓ వింగును సైతం ఏర్పాటు చేశారు. ఇక ప్రధానంగా విద్యార్థులు డ్రగ్స్ కు బానిసలవుతున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. స్కూళ్లు, కాలేజీల పరిసరాల్లో డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలు విరివిగా దొరుకుతున్నాయి. తాత్కాలిక ఆనందాల కోసం విద్యార్థులు తమ విలువైన భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కఠిన నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. తెలంగాణలోని కాలేజీలు, యూనివర్సిటీల్లో విద్యార్థులు డ్రగ్స్తో పట్టుబడితే వారి కాలేజ్ అడ్మిషన్ రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. ఇలాంటి కఠిన నిర్ణయం తీసుకుంటేనే స్టూడెంట్స్ డ్రగ్స్ జోలికి వెళ్లారని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తున్నట్లు సమాచారం. డ్రగ్స్ నివారణపై రాష్ట్ర డీజీపీ, విద్యాశాఖ అధికారులు, యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అధికారులు త్వరలోనే సమావేశం కానున్నారు. ఈ భేటీలో డ్రగ్స్ కంట్రోల్ చేయడానికి పలు కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే విద్యార్థులు అడ్మిషన్ రద్దు చేయాలని భావిస్తున్నట్లు తెలిసింది.